Hello students, welcome back to our channel Koti Mee Seva. So మొత్తానికి ఎలాగోలా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ కావడమే జరిగిందనమాట. సో నెక్స్ట్ టైం అందరూ కూడా వెయిట్ చేసేది ఏంటంటే ఇప్పుడు వాటి యొక్క రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి, డేట్స్ ఎక్సెట్రా, వెబ్సైట్స్ ఏ వెబ్సైట్లో చెక్ చేయాలి, ఇలాంటి వాటిపైన అయితే ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. సో ఈ వీడియోలో మనం ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి కదా, సో రిజల్ట్స్ అనేవి ఏ వెబ్సైట్లో రిలీజ్ అవుతాయి అండ్ ఎలా చెక్ చేసుకోవాలి, రిజల్ట్స్ చెక్ చేయడానికి మనకి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అనే దానిపైన చూద్దాం అనమాట. సో ముందుగా మీరు ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి, ఏదో ఒక వెబ్సైట్, అది సారీ బ్రౌజర్, అది క్రోమ్ అవ్వచ్చు, ఫైర్ ఫాక్స్ అవ్వచ్చు, ఏదైనా సరే. దాంట్లో మీరు ఇక్కడ ఏం చేస్తారంటే బిఎస్ఈఏపి అంటే Board of Secondary Education Andhra Pradesh అని అనమాట. సో మన టెన్త్ వాళ్ళ బోర్డు వచ్చేసరికి Board of Secondary Education Andhra Pradesh వస్తుంది అనమాట. సో ఇది క్లిక్ చేయగానే మీకు స్టార్టింగ్లోనే మనకి B S E A P dot O R G slash A P government అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇదే టెన్త్ క్లాస్ వాళ్ళ యొక్క బోర్డు యొక్క అఫీషియల్ సైట్ అనమాట. దీనికి సంబంధించి అంటే రిజల్ట్స్ ఒక్కటే కాదండి, హాల్ టికెట్స్ కావచ్చు, ప్రెస్ నోట్లు కావచ్చు, అండ్ మోడల్ పేపర్స్ కావచ్చు, ఈవెన్ ప్రతి ఒక్కటి కూడా ఇందులో వాళ్ళు ప్రొసీడ్ చేయడం పొందుపరచుతారు అనమాట. టెన్త్ క్లాస్ ఏపీ బోర్డుకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఇక్కడైతే వీళ్ళు అవైలబుల్గా ఉంచుతారు. సో ఇదే వాళ్ళ యొక్క మెయిన్ సైట్. ఇంకా ఇవి కాక మనబడి డాట్ కామ్ అని చెప్పేసి ఈనాడు రిజల్ట్స్, సాక్షి రిజల్ట్స్ ఇలా చాలా సైట్స్లోనే వస్తాయి, కానీ మెయిన్గా మనకి ఇదే అనమాట. సో దీంట్లో ఇక్కడ మనకి ఏవైతే ఇక్కడ టాప్లో ఉన్నాయన్నీ కూడా న్యూ అని బ్లింక్ అవుతుంది కదా, ఇవన్నీ కూడా రీసెంట్గా పెట్టినవి అనమాట. సో మీకు ఇక్కడ టెన్త్ క్లాస్ హాల్ టికెట్స్ అనేవి మీరు స్కూల్ వైజ్గా కూడా తీసుకోవచ్చు, లేదా మీ దగ్గర డీటెయిల్స్ ఉంటాయి కదా, సో ఆ డీటెయిల్స్ బట్టి అయినా తీసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ బోర్డు వాళ్ళకి కల్పించిన సైటే ఈ website, Board of Secondary Education Andhra Pradesh. So mostly మనకి ఈ మంత్ ఎండ్ లోపు పేపర్స్ కరెక్షన్స్ అయితే అయిపోతాయి అనమాట. సో మనకి వాళ్ళు మే ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో అయితే ఖచ్చితంగా టెన్త్ క్లాస్ యొక్క రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయడమే జరుగుతుంది. సో ఈ వెబ్సైట్లోని వాళ్ళు ఒక లింక్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు. ఆ లింక్ ద్వారా మీరు just tenth class hall ticket number, date of birth enter చేసి మీ యొక్క రిజల్ట్స్ అనేవి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీ యొక్క మొబైల్లో చెక్ చేసుకోవచ్చు, పీసీలో చెక్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, ఈజీ వే అనమాట. సో ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాంతోపాటుగా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.